Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ పూట చెప్పుకునేటువంటి ఒక చక్కటి కథ కోతి మరియు మొసలి. ఒకప్పుడు సముద్ర తీరంలో ఒక చెట్టు మీద అరుణముఖం అనే కోతి నివసించేది. ఈ చెట్టు యాపిల్ చెట్టు. దీనికి కాసిన యాపిల్ పండ్లు అమృతంలా ఉండేవి. ఒకరోజు వికారి అనే మొసలి ఒడ్డుకు ఈదుకుంటూ వచ్చింది. కోతి రుచి చూడమని దానికి కొన్ని యాపిల్ పండ్లు విసిరింది. ప్రతిరోజు మొసలి ఒడ్డుకు వచ్చి కోతి విసిరిన యాపిల్ పండ్లు తినసాగింది. రెండు మంచి స్నేహితులయ్యాయి. వికారి కొన్ని పండ్లు ఇంటికి తీసుకుపోయి భార్యకు ఇచ్చేది. తేనెలాంటి ఈ తీయటి యాపిల్ పండ్లు ఎక్కడి నుండి తెస్తున్నావని ఆమె భర్తనడిగింది. వికారి తన కోతి స్నేహితుని గురించి చెప్పింది. మొసలి భార్య ఆశపోతూ, ఇంత తీయటి పండ్లు ఇచ్చే వ్యక్తి గుండె నిండా అమృతమే ఉంటుంది కదా, నాకు ఆ కోతి గుండె తెచ్చి ఇవ్వమని భర్తనడిగింది. వికారికి కోపం వచ్చింది. మిత్రుణ్ణి మోసం చేయడానికి ఒప్పుకోలేదు. ఆమె మొండి పట్టు పట్టింది. కోతి గుండెకాయ తెచ్చే వరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టనని భీష్మించుకుంది. ఇక చేసేది లేక వికారి స్నేహితుణ్ణి చంపడానికి పథకాలు ఆలోచించడం మొదలుపెట్టింది. వికారి అరుణముఖం దగ్గరికి వచ్చి దాన్ని తన ఇంటికి భోజనానికి పిలిచింది. ఇంత మంచి స్నేహితుణ్ణి కలుసుకోవాలని తన భార్య ఉవ్విళ్ళూరుతుందని, అతన్ని చూసి ఎంతో సంతోషిస్తుందని చెప్పింది. పాపం అరుణముఖం స్నేహితుడి మాటలు నమ్మింది. అయితే సముద్రం దాటి మిత్రుడి ఇంటికి వెళ్ళడమెలా? అదే అడిగింది. తన వీపు మీద మోసుకొని వెళ్తానంది వికారి. సముద్రం మధ్యలో వికారి అరుణముఖాన్ని చంపడం కోసం లోతుకు తీసుకువెళ్ళసాగింది. అరుణముఖం భయపడిపోయి ఎందుకలా చేస్తున్నావని అడిగింది. వికారి ఇక అరుణముఖం తప్పించుకోలేదులే అనుకొని విషయమంతా చెప్పింది. వెంటనే అరుణముఖం తడుముకోకుండా, అరే, తేనె నిండిన నా గుండెను చెట్టు మీదే వదిలి వచ్చానే, ఒడ్డుకు పద తీసుకొద్దామంది. తెలివి తక్కువ మొసలి తీరానికి తీసుకొచ్చింది. ఒడ్డు దగ్గరికి రాగానే అరుణముఖం ఒక్క ఊదుటున ఒడ్డు మీదికి దూకి చెట్టు ఎక్కేసింది. ఇక దిగి రాలేదు. ఎంతసేపటికి రావడం లేదేమని వికారి అడిగింది. తెలివి తక్కువ మొద్దు, చేసింది చాలు, ఇక పో అని స్నేహాన్ని దుర్వినియోగం చేసుకున్నందుకు వికారిని అరుణముఖం గట్టిగా మందలించింది. వికారి సిగ్గుతో తల వంచుకొని తనను తాను తిట్టుకుంటూ వెళ్ళిపోయింది. Thank you friends, thank you. ఇలాంటి చక్కటి కథలు వింటూ ఆనందిస్తారని, సంతోషిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.